మద్యం కేసులో సిట్ విచారణకు విశ్రాంత ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ ఇంకా హాజరు కాలేదు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, సిట్ విచారణకు విశ్రాంత ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ హాజరయ్యే అవకాశం ఉందా?
ఈరోజు మాజీ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు ఆయన అయితే రాలేదు. 10 గంటలకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే వారం రోజుల నుంచి 10 రోజుల తర్వాత వస్తాను, ప్రస్తుత ఆరోగ్యం బాగాలేదు అనే విషయాన్ని సిట్ అధికారులకు సమాచారం అందించినప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా హాజరు కావాలని తిరుగు సమాధానం తెలిపినట్టు మనకి తెలుస్తుంది. అయితే ఈరోజు వస్తారా రారా అనే విషయంలో మాత్రం చాలా సందిగ్ధత నెలకొంది. గతంలో ఆయన ఈ ఎక్సైజ్ శాఖకు స్పెషల్ సిఎస్గా పనిచేసిన సందర్భంలో కొన్ని జీవోలు విడుదలయ్యాయి. ఎందుకు ఆ జీవోలు విడుదలయ్యాయి, ఎవరి ఆదేశాల మేరకు విడుదలయ్యాయి అనే విషయాలన్నింటినీ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సిట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా అసలు ఏం జరిగింది, ఏ విధంగా మద్యం పాలసీని తయారు చేశారు, ఏ విధంగా మద్యం పాలసీలో ముడుపుల వ్యవహారం జరిగింది, ఎవరెవరు దీన్ని మళ్లించారు, ఆ తర్వాత ఎందుకు గతంలో మనం చూసాం పదే పదే ఆన్లైన్లో కొనే విధానాన్ని ఇప్పుడు ప్రతి చిన్న చిన్న షాపుల్లో కూడా ఫోన్పేలు ఇట్లాంటివన్నీ పెడుతూ ఉన్నారు. అట్లాంటిది మద్యం దుకాణాల్లో ఫోన్పే కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ ఎందుకు పెట్టలేకపోతున్నారు అని పదే పదే ప్రభుత్వం పైన ఒత్తిడి చేసిన సందర్భంలో కేవలం నామమాత్రంగా 1-2 చోట్ల చేసిన పరిస్థితి మనకి ఉంది. అయితే అట్లాంటి విధానాలు ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు విధానాలు ప్రభుత్వం తీసుకోలేకపోయింది? నేరుగా డబ్బులు లావాదేవీలు జరిపినప్పుడు ఆ డబ్బుని ఎక్కడి నుంచి ఎక్కడికైనా మళ్లించటం అనేది చాలా సులువుగా ఉంటుంది. ప్రభుత్వం అప్పుడు ఏం చేసింది, ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకోలేదు? అదేవిధంగా జీవోల విషయంలో అప్పుడు వచ్చినటువంటి జీవోలు ఎలాగా వచ్చాయి, ఎవరి ఆధ్వర్యంలో వచ్చాయి అనే విషయాలన్నింటినీ తెలుసుకునేందుకు రజత్ భార్గవ్ని విచారించాలని సిట్ అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. కానీ ఆయన మాత్రం ఇప్పుడు రాలేనని చెప్పారు. ఈరోజు హాజరు అవుతారా లేదా అనే విషయాలపైన ఎటువంటి స్పష్టత అయితే ఇప్పటి వరకు రాలేదు. మరోవైపు చూసుకుంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి నిన్న బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ అరెస్టుల వరకు మొత్తం 11 మందిని ఈ 2-3 నెలల్లోనే 11 మందిని అరెస్టు చేయడంతో పాటుగా 40 మంది నిందితులుగా ఇందులో పేర్కొన్నారు. మరో 4-5 రోజుల్లో ఛార్జ్షీటు వేయనున్నారు. ఛార్జ్షీటు వేసేందుకు వీళ్ళ రిమాండ్ రిపోర్టులు, అదేవిధంగా నిందితులను రాజశేఖర రెడ్డిని ఇప్పటికే 2 సార్లు విచారించారు. అదేవిధంగా కీలకంగా వ్యవహరించినటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీలను కూడా విచారించారు. విచారించిన సమయంలో వచ్చినటువంటి ఆధారాలు, అదేవిధంగా వీళ్ళు సేకరించినటువంటి ఆధారాలు సరిపోల్చుకొని రిమాండ్ రిపోర్ట్లో ఇచ్చినటువంటి వాటిని కూడా తీసుకొని తాజాగా వస్తున్నటువంటి వాళ్ళ దగ్గర వివరాలన్నింటినీ మొత్తం క్రోడీకరించుకొని ఈ ఛార్జ్షీట్లో ఛార్జ్షీట్లో పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఎంతమంది ఈ కేసులో కీలకంగా వ్యవహరించారు అని నూతనంగా వచ్చే పేర్లు కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అంతిమ లబ్ధిదారులు ఎవరు అనే విషయాన్ని ఛార్జ్షీట్లో పొందుపరిచే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ 2-3 నెలల నుంచి పోలీసులు విచారించటము, తర్వాత ఆస్తులు గుర్తించటము, కొన్ని షెల్ కంపెనీలు గుర్తించటము, అక్కడ ఏం జరుగుతుందో అన్న విషయాలు తెలుసుకోవటం, ఇవన్నీ సిట్ అధికారులు చేస్తూ ఉన్నారు. అంతిమ లబ్ధిదారు ఎవరు అనే విషయాలను కూడా దాదాపు తెలుసుకునే అవకాశాలు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. కాకుంటే కొన్ని ఆధారాలతోటి నిర్ధారించుకోవాలి. అయితే ఈ 4-5 రోజుల్లోనే ఈ విషయాలన్నింటినీ నిర్ధారించుకున్న తరువాత అందులో పొందుపరిచే మరికొన్ని పేర్లు ఛార్జ్షీట్లో వచ్చే అవకాశం అయితే మనకి కనపడుతుంది. మొదటిసారి రాజ్ కసిరెడ్డితో పాటు 29 మంది నిందితులుగా పేర్కొంటూ ఎఫ్ఐఆర్ని చేశారు. ఆ తరువాత దిలీప్, చాణక్యలను, వాళ్ళ అనుచరులుగా ఉన్నటువంటి చాణక్యలను అరెస్టు చేశారు. ఆ తర్వాత శ్రీధర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్టు చేశారు. అనంతరం ముగ్గురు వ్యక్తులు, గత ప్రభుత్వంలో ముగ్గురు వ్యక్తుల్ని ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, వీళ్ళ ముగ్గురు చాలా హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వ్యక్తులు. వైకాపా పాలనలో సీఎం కోటగిరిలో పనిచేసినటువంటి వ్యక్తులు, ఒకళ్ళు ఓఎస్డీగా, మరొకళ్ళు సీఎంఓలో పనిచేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉన్న గోవిందప్ప బాలాజీ కూడా సిఏ చదవటంతో ఆర్థికంగా ఏ విధంగా నగదుని లావాదేవీలు చేయవచ్చు, ఏ విధంగా చేస్తే సక్రమంగా వాటిని దారి మళ్లించవచ్చు అనే విషయాలు సాధారణంగా ఆర్థిక నిపుణులకి అవగాహన ఉంటుంది. సిఏలో చాలా అవగాహన వాటిపైన ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ మద్యం ముడుపుల విషయంలో వాటిని ముడుపులు తీసుకున్న తరువాత అంతిమ లబ్ధిదారుడికి చేర్చే విషయంలో కీలకంగా వ్యవహరించారని తెలుస్తుంది. మరోవైపు ఆ నగదంతా తీసుకొచ్చి మళ్ళీ కొంత నగదుని వెనక్కి తీసుకువచ్చి ఓట్ల రూపంలో అంటే ఓటర్లకు పంపిణీ చేసేందుకు కొన్ని చోట్ల వినియోగించారని తెలుస్తుంది. చిల్లకల్లులో 8 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నటువంటి నగదు అదేనని సిట్ అధికారులు నిర్ధారించారు. అంటే ఏ రకంగా ఈ నగదునంతా విచారించారు, ఏ రకంగా ఈ నగదంతా తరలించారు, ఎక్కడెక్కడ వినియోగించారు, ఇటువంటి విషయాలన్నింటినీ కీలకంగా చెప్పేవాళ్ళు ఎవరున్నారు అని చూసి ఇంకా మరికొంతమంది పేర్లను కూడా అందులో ఛార్జ్షీట్లో చేర్చటము, అదనంగా నిందితులుగా చేర్చే విషయం పైన కూడా సిట్ అధికారులు సూచిస్తూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటికే 62 కోట్లు మేర కొన్ని చోట్ల ఆస్తులు వివిధ ప్రాంతాల్లో ఉన్నట్లుగా గుర్తించారు. దీనికి సంబంధించి 32 కోట్లకు సంబంధించి ఇటీవల ఏసీబీ కోర్టులో మెమో కూడా దాఖలు చేశారు కోర్టు అనుమతి కోసం. దానిపైన విచారణ జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ వరుసగా చేసుకుంటూ ఉన్నారు. ఇందులో కీలకంగా అంటే ప్రభుత్వంలో ఇటు బ్యూరోక్రసీలో కీలకంగా వ్యవహరించినటువంటి ఈ శాఖలో ఉన్న ఎక్సైజ్ స్పెషల్ సిఎస్గా పనిచేసిన రజత్ భార్గవ్ని విచారిస్తే ఇంకా పూర్తి విషయాలు తెలిసే అవకాశం ఉందని సిట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. దీంతోపాటు గత ప్రభుత్వంలో ప్రధాన నేతగా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి ఇప్పుడు బయటికి వచ్చినా సరే గత ప్రభుత్వంలో ఏం జరిగిందనేటువంటిది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా దగ్గర నుంచి చూసిన వ్యక్తి, మొదటి నుంచి మద్యం పాలసీలో పాలు పంచుకున్న వ్యక్తి. అంటే మొదట జరిగినటువంటి సమావేశాలు రెండు తన నివాసంలోనే జరిగాయని ఆయనే బహిరంగంగా విజయసాయిరెడ్డి ఇప్పటికే చెప్పారు. ఆయన్ను రేపు విచారణకు రావాలని నోటీసులు అయితే అందజేశారు. అంటే ఈ ఛార్జ్షీట్ ముందు ఇటువంటి కీలక వ్యక్తుల్ని విచారించడం చాలా ప్రాధాన్యత అయితే సంతరించుకుంటూ ఉంది. చాలా ముఖ్యమైన విషయాలు ఇంకా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే సిట్ అధికారులు రమ్మన్నారు. కానీ ప్రస్తుతం ఇంతవరకు రాలేదు. వస్తారా రారా అనే విషయాలు కూడా స్పష్టత అయితే రావట్లేదు. అశ్విని, కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, Vijayawada.